Narsanna Muchatla ద్వారా నేటి మకర సంక్రాంతి మన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులకు శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి సందర్భంగా ఈ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంకెన్నో కార్యక్రమాలు చేయాలని మేము అందోల్ నియోజకవర్గం అందోల్ మండల్ ఎస్ఎల్ ప్రెసిడెంట్గా ఎన్నో కార్యక్రమాలు చేయాలని కోరుచున్నాం. కాబట్టి ఎన్నో చేస్తారని మా ఆశలు కూడా ఉన్నాయి. కాబట్టి ప్రతి గ్రామ గ్రామాన కూడా కార్యకర్తలను కూడా ఎంతో డెవలప్ చేయాలని ఆశ ఉంది. నిరుపేదలై ఉద్యోగాలు లేక ఎంతోమంది నిరుద్యోగాలు ఉట్టిగా ఉన్నారు. కాబట్టి ఆయన మన నిరుద్యోగులు ఉండకుండా మన అందోల్ నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేయాలని ఆయన ఆశ నెరవేరుస్తారని మేము కూడా కోరుచున్నాం. కాబట్టి మన అందోల్ నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి పరుస్తారని మేము మరి మా అందోల్ నియోజకవర్గం మరి అందోల్ మండలం నుండి కూడా మళ్ళా ధన్యవాదాలు తెలియజేస్తూ.